శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతు, పుష్యమాసం, బహుళపక్షం, సోమవారం, ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు, దశమి తిథి సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, అనురాధ నక్షత్రం ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాల వరకు, వర్జం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల నుండి మూడు గంటల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, మధ్యాహ్నం మూడు గంటల తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాల నుండి పది గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: లింగాష్టకం చదువుకోవాలి. మహాతీర్థం పొడితో స్వామివారికి అభిషేకం జరిపించండి. ఓం నమశివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. మేషరాశి. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. పెట్టుబడులకు తగినటువంటి లాభాలను అందుకోగలుగుతారు. అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వృషభ రాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. రాజకీయ, పారిశ్రామిక రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. మిత్రుల నుండి విలువైన సమాచారం అందుతుంది. విద్యార్థులకు నూతన విద్యా అవకాశాలు కలిసి వస్తాయి. మిథున రాశి. ముఖ్యమైన పనులలో ఎదురైన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. నూతన ప్రయత్నాలలో తొందరపాటుతనం వద్దు. సన్నిహితుల సహాయ సహకారాలు అందుతాయి. కర్కాటక రాశి. భూ వివాదాలు పరిష్కరించుకుంటారు. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. సింహరాశి. బాధ్యతలు సమర్థవంతంగా నెరవేరుస్తారు. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. గృహ ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలమైన కాలం. kanya rasi. కొత్త మిత్రులు పరిచయమై సహాయ సహకారాలు అందుతాయి. క్రయ విక్రయాలు లాభిస్తాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. సోదరులతో ఏర్పడిన ఆస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు.
తులారాశి. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలలో తొందరపాటుతనం వద్దు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. విద్యార్థులకు నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. వృశ్చిక రాశి. ప్రయాణాలలో తొందరపాటుతనం వద్దు. ఎంత కష్టపడ్డా ఫలితం ఉండదు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. జీవిత భాగస్వామి సలహాలతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం సంతోషం కలిగిస్తుంది. ధనస్సు రాశి. నూతన వ్యాపారాలు చేపడతారు. సన్నిహితుల సహాయంతో ముందుకు సాగుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి. మకర రాశి. పనులలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయంతో పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. పోటీ పరీక్షల్లో పాల్గొంటారు. కుంభరాశి. కొత్త ప్రయత్నాలు కలిసి వస్తాయి. బంధువులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. దూర ప్రాంతాల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. మీనరాశి. ముఖ్యమైన పనులలో విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారాలలో ఆటుపోట్లు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం.